ఐ పోలవరం శ్రీ వేగిరాజు నారాయణరాజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఎన్సీసీ మాస్టర్గా, మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా సుదీర్ఘకాలం పాటు సేవలందించిన వాకపల్లి బాలకృష్ణ వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి సేవలు అభినందనీయమని పలువురు వక్తలు ప్రశంసించారు. ఐ పోలవరం మండల పరిషత్ కార్యాలయం వద్ద ఆయన పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా పాఠశాలలో స్వాతంత్ర సమరయోధులు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అక్కడి నుంచి ఊరేగింపుగా సభా ప్రాంగణానికి తీసుకువచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల యూటీఎఫ్ ప్రతినిధి వర్మ అధ్యక్షతన సన్మాన సభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీచర్స్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, జడ్పీటీసీ సభ్యులు ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తరాణి, మిరియం జ్యోతి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, కూటమి నాయకులు, మండలం పరిధిలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు, యూటీఎఫ్ ప్రతినిధులు, పూర్వపు విద్యార్థులు పాల్గొని శాస్త్రి మాస్టర్ చేసిన సేవలను కొనియాడారు. ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఆయన సేవలను ప్రశంసించారు. ఆర్మీ మేజర్గా, ఎన్సీసీ ఉపాధ్యాయుడిగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనంతరం బాలకృష్ణ వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సరళ కుమారి దంపతులను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వీధి సురేష్ బాబు, ఎంఈఓలు కొండారెడ్డి, కోనసీమ యూటీఎఫ్ అధ్యక్షులు పి సురేంద్ర కుమార్, తిరుమలరావు, ఉపాధ్యాయులు, పూర్వపు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దాటుకుంటూ మరి ఉమ్మడి జిల్లా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విగ్రహాలకి పుష్పాలంకరణ చేసి
ఎన్సీసీలో పెరేడ్ కమాండ్ అనేది కేవలం PM, president of India, governors కి ఇస్తారు. అది కేవలం రాజపత్ర అధికారి, ఎన్సీసీ ఆఫీస్. ఈయన ఇంతింతే బట్టి ఇంతింతే అన్నట్టు ఈయన క్యాడెట్స్ రిపబ్లిక్ డే క్యాంప్స్ లో
సామర్లకోట లెక్చరర్ శ్రీ కేవీ సత్యనారాయణ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వివిధ పాఠశాలలు 11 ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పేరు పేరు.
ఒక మార్గదర్శకంగా, అంటే ఒక టీచర్
సాఫ్ట్వేర్ లాంటి కార్యకర్తలు తయారు చేసుకోవాలి.
ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు వర్షం వచ్చింది. వర్షంతో పాటు కొత్త టీచర్లు డిఎస్సి మీ ఆదుర్దాన్ని కూడా అటు వెళ్దామని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టుకోవాలి. సరే, ఆ కారణం రీత్యా కొంచెం తొందరగానే మనం కార్యక్రమం మొదలు పెట్టుకుందాము. సురేంద్ర గారిని ఆయన కూడా ఈ మండలంలో పనిచేసి వెళ్ళాడు. అంటే ఒక ప్రత్యేకత కూడా చెప్పాలి, ఐ పోలవరం నాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లా చూసుకున్నప్పుడు 20 మంది కార్యదర్శులు ఉంటే 8 మంది ఐపోలవరంలో పనిచేసి బయటకు వచ్చిన వాళ్ళం ఉండేవాళ్ళం. అలాంటి
దుర్గా ప్రసాద్ గారిని వేదికపైకి సాదరంగా.
కవితా కుసం
సాక్షి జో హై సాక్షి కాశీ.
కూడా పక్కన ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
సార్ మామూలు
దయచేసి ఎవరో రావద్దండి. అలా కాదండి, వద్దండి, కూర్చోండి. ఏమనుకోకండి, అలా కాదండి, అందరికీ పని ఉన్నవాళ్ళు.
సార్.
అలా కాదు, వద్దు, దయచేసి ప్లీజ్, దయచేసి ఇంకెవరు రాకండి, అర్థం చేసుకోవాలి కదా.
మాస్టర్ గారు సార్. మేడం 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 ఒకసారి సార్ కొంచెం ఓకే చూడండి మేడం.
ఇంకెందుకు అనవసరంగా.
తెచ్చుకోండి sir. Smile smile, wait wait.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి శాస్త్రి గారు మరి శాస్త్రి గారు రిటైర్ అవుతారంటే ఫస్ట్ నేను నమ్మలేదు అసలు ఈ మండలం. కానీ ఆయన నుంచి అంటే అంత.
రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసేటువంటి అన్నారు తర్వాత మిగతా వాళ్ళు దయచేసి సద్గుణ సంప అనసూయపుత్ర సరళ కుమారి సహిత శ్రీరాము సెప్టెంబర్ 1963వ తేదీ ఇంటర్మీడియట్ మరియు బి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి జన్మనిచ్చి ఉన్నతం కలిగిన ఉన్నతోద్యోగి. శిక్షణ పూర్తి చేసుకున్న వెను వెంటనే ఏపీఎస్పీ కాకముందు రెగ్యులర్ ఉపాధ్యాయునిగా పదోన్నతి ద్వారా మంది ఆర్మీ వింగ్తో పాల్గొని అనిర్వచనీయమైన సేవలందించడం అభివృద్ధిలో చేరి పనిచేసిన 6 సంవత్సరాల కాలంలో మౌలిక వసతి.
నిర్మాణం ప్రభుత్వ నిధులతో పాటు విద్యార్థులకు అవసరమైన సామగ్రిని తమ సొంత నిధులతో అందించుకున్న ఉపాధ్యాయ పరిపాలన దర్పణ
పండు శ్రీనివాసరావు గారు వస్తున్నారా? పండు శ్రీనివాసరావు గారు, సూర్య, పుల్లపు వెంకటేశ్వరరావు గారు ఒక నిమిషం వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సార్ వెళ్తుంది
వచ్చాను ఈ లోపుగా వచ్చాను.
ప్రజా పరిషత్ మరియు మరమల్ల క్లాస్ ఆశించకుండా వివిధ బాధ్యత భాగస్వాములై ముందుండి నడిపించిన స్ఫూర్తి ప్రదాత ప్రకృతి వైపు చేస్తూ ఉద్యోగ వ్యక్తులు ఈ ఎన్సిసి సర్టిఫికేట్ వందలాది మంది ఎన్సిసి క్యాడెట్లను తయారు చేయడంలో క్లస్టర్ కాంప్లెక్స్ సెక్రటరీగాను కుమార్తె అనూష కుమార్.
సార్ చూడండి. వెయిట్ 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 వెయిట్, ఒక నిమిషం అండి. కానీ మీరు పాకెట్లో చేయండి కదా. ఓకే ఓకే అండి. హెడ్ కొంచెం డౌన్ అండి, కొంచెం ఫ్రీగా కూర్చున్నాయి, బాగా భయపడతారు. ఓకే అలా ఉంది. వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం. ఓకే అండి.
ఫ్యామిలీకి, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, అలాగే పెద్దలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎంతోమంది అమ్మా నాన్న తర్వాత గురువులుగా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన గురువులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, టీచర్ వృత్తి అంటే ఆషామాషి కాదని ఇంతకుముందు మాస్టర్ మాట్లాడారు. అది మీ చేతుల్లోనే మా భవిష్యత్ అని మేము కూడా తెలియని వాళ్ళమే.
పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, మరి నాయకులందరికీ కూడా పేరు పేరున, మరి ప్రత్యేకంగా ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మరి శాస్త్రి గారు మరి మాకు చాలా సుపరిచితులైన, ఏ కార్యక్రమం ఉన్నా కూడా మళ్ళీ మమ్మల్ని గౌరవిస్తూ ఆహ్వానిస్తూ, మరి మీ రాజకీయ నాయకులుగా ఉన్నా అంతకుముందు మీ అందరం కూడా విద్యార్థులమే, మీరు మాకు ఎప్పుడు కూడా గురువులే. మరి అలాంటి గురువుగా ఈరోజు ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఈరోజు మీకు
సుమారుగా 1991-92 ప్రాంతంలో మేము ఈ హై స్కూల్లో విద్యను అభ్యసించే సమయంలో శాస్త్రి గారు కూడా అప్పుడు కొత్తగా నూతనంగా ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి ఎంతో ఉత్సాహంగా అందరూ తోటి ఉపాధ్యాయులు అందరూ చెప్పిన విధంగా శాస్త్రి గారు ఎప్పుడు కూడా టైంకి మాకు స్కూల్ జరిగే ముందు అసెంబ్లీ స్టార్ట్ చేసేవారు. అసెంబ్లీ టైం కంటే ముందుగా కూడా శాస్త్రి గారు మా ఊరు నుంచి అప్పుడు ఆ కాలంలో మోటార్ సైకిల్ ఇవి లేనటువంటి పరిస్థితుల్లో సైకిల్ మీద శాస్త్రి గారు వచ్చినటువంటి సందర్భం నుంచి కూడా నాకు శాస్త్రి గారితో, మా గురువు గారితో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉండేది. ఉపాధ్యాయునిగా ఆయన ఎంతో క్రమశిక్షణగా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఒక మంచి భవిష్యత్తులో ఉండేటట్లుగా తీర్చిదిద్దేటటువంటి వ్యక్తుల్లో మా శాస్త్రి గారిని మంచి వ్యక్తిగా మేము ఆయన నాకు విద్యను అభ్యసించిన గురువు గారుగా మా యొక్క గ్రామానికి సుమారుగా మా గ్రామంలో కూడా.
పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈ రోజున ఈ వాతావరణంలో కూడా మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా మరి శాస్త్రి గారికి మరి ఒకసారి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి శాస్త్రి గారు అంటే మాకైతే మేమైతే 87లో స్కూల్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోయాం సార్. తర్వాత మీరు వచ్చినా సరే మీ దగ్గర మేము చదువుకోకపోయినా సరే మీతోటి మాకు అనుబంధం ఎక్కువ. ఎందుకంటే మరి జిల్లా పరిషత్ హై స్కూల్ ఐ పోలవరంలో మరి అప్పుడు ఏ కార్యక్రమం జరగాలన్నా సరే మరి ఒకప్పుడు ఏంటంటే ఎన్సీసీ నుంచి కూడా మీరు ఎక్కువ యాక్టివ్ కూడా ఉండి, మీ ఇంటి పేరు తెలియదు కానీ నాకైతే ఎన్సీసీ శాస్త్రి అనే తెలుసాను అందరికీ కూడా. మరి ఎక్కువగా మేము ఎక్కువ.
నా గ్రామానికి, అలాగే ఈ మండలానికి, ఈ స్కూల్కి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మొదటగా దుప్పులంకలో పనిచేసినప్పుడు సైకిల్ మీద ఎక్కుతూ దిగుతూ వెళ్ళేవాళ్ళం. అంతా మట్టి రోడ్లే, అక్కడ కూర్చోడానికి కుర్చీ లేదు. అయినప్పటికీ కూడా టయానికి నా సర్వీసులో ఎప్పుడు కూడా ఒక గంట ముందే వెళ్ళడం, ఒక గంట లేటుగా రావడమే చేశాను. కానీ ఎప్పుడు కూడా లేటుగా అనేది నేను ఎరగనండి. ఒకవేళ ఎప్పుడన్నా వెళ్తే స్కూల్ పని మీద వెళ్ళడం తప్ప, పిల్లల పని మీద వెళ్ళడం తప్ప, ఉపాధ్యాయుల పని మీద వెళ్ళడం తప్ప నా వ్యక్తిగత పని మీద ఎప్పుడూ కూడా నేను బయటికి పోవడం అనేది ఎప్పుడూ జరగలేదండి. దుప్పులంక నుంచి 91లో పోలవరం హై స్కూల్ వచ్చిన తర్వాత పోలవరం హై స్కూల్లో కూడా మాకు కూర్చోవడానికి కుర్చీలు లేనప్పుడు శాసయ్య గారు అనే హెడ్ మాస్టర్ గారు ఉండేవారు. ఆయన, సుదర్శన్ బాబు గారు, చంటిబాబు గారు, తాతబాబు గారు, ఇవి మన బాపిరాజు గారు కుర్రవాడైనప్పటికీ కూడా.